ఇదిగో కందుకన్ని విసురుతున్నా, పట్టుకోవాలి పట్టుకోవాలి.
భళా భళా, చురుకైన వాడివే. ఏది ఈసారా కందుకని ఎలా ఇవ్వు, నే విసురుతా అందుకో. విసర్నా?
అలాగే. వెళ్ళు.
భళా, ఈ చురుకుతనం ఆటలలోనేనా లేక అన్నింటిలోనూ ఉన్నదా?
అన్నిట్లోనూ వీరున్నే.
నిన్ను చూస్తుంటే నాకు ముచ్చట వేస్తున్నది. రా.
వదులు వదులు, నీ రూపం నాకేదోలా ఉంది. వదులు
వీరుడవేగా, వదిలించుకో.
వదులు వదులు వదులు. చూసుకో, దీంతో నిన్ను నీ తొండాన్ని ఖండఖండాలు చేస్తాను.
ఆగు కుమారా, ఆగు. ఆడుకోవలసిన అన్నదమ్ములు ఇలా కొట్లాడుకోవటమా?
అన్నదమ్ములా?
అవును గజానన, ఈ కుమారుడు నీ తమ్ముడు.
తమ్ముడా?
ఓహో, నీకు తెలియకుండా ఈ తమ్ముడు ఎలా పుట్టాడు, ఎక్కడ పుట్టాడు అని ఆశ్చర్యపోతున్నావా గజానన? అయితే విను. తారకాసురుని సంహరించగల మహాబలుడైన పుత్రుడు కలగాలనే ప్రగాఢ వాంఛతో పార్వతీ పరమేశ్వరులు సుదీర్ఘ శృంగార కేళీ కలాపాన్ని సాగించారు.
మ్రోగి మ్రోగి మూగవైన వేళ ఆ గంధర్వ వీణల తీగెలు ఆగనేలా పరుగు సందడుల గలగలలు ఆ మంచు మలలందు వాగులు. ఆ వైపు ఆకాశ సౌధానికెందుకో అడ్డుగా మేఘాల తెరలు. ఆ వెనుక సాగునేమో ఆది దంపతుల పార్వతీ పరమేశ్వరుల ప్రణయ లీలలు. ఏది చల్లనా,
ఏది తీయనా,
ఏది చల్లనా,
ఏది తీయనా,
శిరసున జాబిల్లి మల్లి పువ్వా,
అరవిరిసిన ఆ పెదవుల లేత నవ్వా,
ఏది చల్లనా,
ఏది తీయనా. ఇటు చూడు గిరిరాజనందిని, ఈ పూలు పరచిన వేదిని. ఇటు చూడు గిరిరాజనందిని, ఈ పూలు పరచిన వేదిని.
ఎవ్వారు పరచారో గాని ఎవరి పవ్వళింపులతో,
ఏ సురవల్లి సుమములో ఏరి ఏరి మేను నొచ్చునని.
ఏ ప్రేయసి ప్రియుల కోసమో
చేరి చేరి ఇలా ఇలా ఒరగవచ్చునని.
అలా వారిద్దరి సంయోగ ఫలితంగా ఈ కుమారుడు ఉద్భవించాడు. ఇన్నాళ్ళు షణ్మాతల వద్ద పెరగడం వల్ల ఇతని వృత్తాంతం నీకు తెలియలేదు.
అలాగా తమ్ముడు?
అన్నా,
గజానన, నీ ఆగమనం కోసం నీ తల్లిదండ్రులు నిరీక్షిస్తూ ఉంటారు. పదవయ్యా.
జననీ జనకులకు అభివాదాలు.
శుభమస్తు గజానన, నీ దీక్ష
భవదనుగ్రహం వల్ల నిర్విఘ్నంగా పూర్తయింది. అమ్మా, ఏమిటమ్మా అలా చూస్తున్నావు?
నాయన, ఈ ఆకారం ఏమిటి? సుందర సుకుమార శరీరంతో మా కన్నులు విందు చేసే నువ్వు ఈ రూపం ఎందుకు ధరించావు నాయనా?
అనేక ప్రలోభాలకు మూలమైన బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యమే మిన్న. ఏం తండ్రి, నే చెప్పింది నిజమేనా?
మా సిద్ధాంతము అదే. అందుకే భస్మాంగ రాగం, నాగాభరణాలు, గజ చర్మ ధారణ ఎన్నుకున్నాం. కానీ మీ జనని సౌందర్య లహరి, త్రిపుర సుందరి. అందుకే ఆమె సృష్టిలో దృష్టిలో అంతా సౌందర్యమయంగా ఉండాలని కోరుకుంటుంది. ఏం భవానీ?
క్షణికమైన మనోభ్రమణంలో అన్నానే కాని అలంకారాల వల్ల లేని అందం వస్తుందా? ఉన్నది తరిగిపోతుందా? ఏమి ధరించినా మీరు సౌందర్యమూర్తులేగా. ఏ రూపంలో ఉన్నా నా బిడ్డడు నా కంటికి ఆనంద స్వరూపుడుగానే ఉంటాడు. అన్ని లోకాల్లోనూ అన్ని కాలాల్లోనూ ఈ అవతారమూర్తే ఆరాధనీయుడవుతాడు.
పరమేశ్వర, అసురనాశనానికి కావలసిన అర్హతలన్నీ గజానుల వారికి సిద్ధించినట్లే. మరి మూషికునిపై దండయాత్రకు
ముందుగా ప్రపంచంలోని సర్వశక్తులు చిరంజీవికి సంప్రాప్తం కావాలి. అందుకు గజాననుణ్ణి అన్ని గణాలకు అధిపతిని చెయ్యాలి.
శుభస్య శీఘ్రం.
గణాధిపత్య మహోత్సవం అపూర్వంగా అంగరంగ వైభవంగా జరగాలి.
అందుకు కావలసిన ఏర్పాట్లు మేమే స్వయంగా జరిపిస్తాం.
శుభమస్తు.
నంది, బ్రహ్మాది సకల దేవతలకు శుభవర్తమానములు పంపినారా?
మీరు ఆదేశించిన విధంగా అన్ని ఏర్పాట్లు చేశాం.
మంచిది.